నమస్తే అండి, నా పేరు డాక్టర్ పృథ్వీరాజ్, నేను consultant endocrinologist at Magna Clinic, Kokapet. Prolactin తల్లి పాల హార్మోన్ పెరగడానికి గల కారణాలు ఇప్పుడు నేను మాట్లాడదలుచుకున్నాను. చాలామంది వరకు ప్రొలాక్టిన్ మైల్డ్గా ఎలివేట్ అయ్యే రిపోర్ట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఇది మోస్ట్ లైక్లీ యూజువల్గా ల్యాబ్ ఎర్రర్ వల్ల అయి ఉండొచ్చు. కానీ ప్రొలాక్టిన్ ఎవరికైతే 50 కన్నా ఎక్కువగా ఉంటుందో వాళ్ళు కొన్ని కండిషన్స్ని, కొన్ని వాటిని కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ప్రొలాక్టిన్ 50 కన్నా ఎక్కువ వస్తే మొదటిగా కారణం ఏమై ఉండొచ్చు అంటే మందులు. మీరు గ్యాస్కి వాడుతున్న మందులు అయి ఉండొచ్చు, హెడేక్కి వాడుతున్న మందులు అయి ఉండొచ్చు, డిప్రెషన్కి, నిద్రకి, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ పిల్స్ కానీ, లేదా ఏమైనా మందులు కొన్ని ఈ ప్రొలాక్టిన్ని కొంచెం వరకు పెంచవచ్చు అనమాట. యూజువల్లీ 100 కన్నా ఎక్కువ పెంచవు ఇవి, కానీ ఈ మందులన్నీ కూడా ప్రొలాక్టిన్ పెంచే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ మందులన్నీ 3 రోజులు ఆపిన తర్వాత మళ్ళీ ప్రొలాక్టిన్ చెక్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. రెండోది, కొన్ని మెడికల్ కండిషన్స్ కూడా ప్రొలాక్టిన్ కొంచెం మైల్డ్గా పెంచవచ్చు. ఏమేంటి అంటే థైరాయిడ్ ప్రాబ్లము, హైపోథైరాయిడిజం కానీ, పీసీఓడి ప్రాబ్లం కానీ, లేదా కిడ్నీ ప్రాబ్లంలు, లివర్ ప్రాబ్లంలు కూడా ప్రొలాక్టిన్ కొంచెం వరకు పెంచవచ్చు. కానీ మీ ప్రొలాక్టిన్ కనుక బాగా ఎక్కువగా అంటే 100 కన్నా ఎక్కువగా ఉంటుంది అంటే యూజువల్గా అది పిట్యూటరీ రాణి గ్రంథిలోని ప్రొలాక్టిన్ తయారు చేసే ట్యూమర్ వల్ల అయి ఉండొచ్చు. అందుకే ప్రొలాక్టిన్ కనుక 100 కన్నా ఎక్కువగా వస్తూ ఉంటే మీరు పిట్యూటరీ యొక్క గ్రంథి యొక్క ఎంఆర్ఐ తీయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. Thank you.